మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నెట్ఫ్లిక్స్ ప్రతిరోజు కొత్త కంటెంట్ను అందిస్తున్నప్పటికీ కొన్ని సినిమాలు స్ట్రీమింగ్ తర్వాత వివాదాల్లో చిక్కుకున్నాయి. దేశాల అభ్యంతరాల కారణంగా నిషేధించబడ్డాయి. ఓటీటీలోకి వచ్చిన బ్యాన్ అయిన ఐదు థ్రిల్లర్ సినిమాల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో దాదాపు ప్రతిరోజూ బోలెడన్ని సినిమాలు, వెబ్ సిరీస్లు, డాక్యుమెంటరీలు రిలీజ్ అవుతుంటాయి. అయితే వీటిలో కొన్ని సినిమాలను స్ట్రీమింగ్ మొదలైన తర్వాత వివాదాలు తలెత్తడంతో నిషేధించాల్సి వచ్చింది. ముఖ్యంగా కొన్ని దేశాల్లో అభ్యంతరాలు రావడంతో మేకర్స్ ఈ నిర్ణయం తీసుకున్నారు. మరి ఆ సినిమాలేవో తెలుసుకోండి. నెట్ఫ్లిక్స్లోని వివాదాస్పద సినిమాలు. ఓటీటీలో ఏదైనా సినిమాను రిలీజ్ చేయడం వల్ల ఒక లాభం ఏంటంటే మేకర్స్ సినిమా లేదా సిరీస్ నిడివి గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక ఒక కథను వెబ్ సిరీస్లో మరింత వివరంగా చూపించవచ్చు. అంతేకాకుండా సాధారణంగా సినిమాలు తీసేటప్పుడు, వాటిని రిలీజ్ చేసేటప్పుడు ఉండేటటువంటి ఎన్నో రకాల లైసెన్సులు తీసుకోవాల్సిన కష్టం కూడా ఉండదు. అయితే వీటి వల్ల కొన్ని నష్టాలు కూడా ఉంటాయి. ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో రిలీజ్ చేసిన వివాదాలు పెరగడం వల్ల లేదా మరేదైనా కారణం చేత మేకర్స్ వాటిని ఓటీటీలో కూడా బ్యాన్ చేయాల్సి వచ్చింది. అలాంటి కొన్ని సినిమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సినిమాలో చాలా అభ్యంతరకరమైన సీన్స్ ఉన్నాయి. దీంతో రెండు వేల పదిహేనులో వచ్చిన ఈ సినిమాను న్యూజిలాండ్లో బ్యాన్ చేశారు. అంటే నెట్ఫ్లిక్స్లో న్యూజిలాండ్ ప్రేక్షకులు ఈ మూవీని చూడలేరు. వివాదం ఎంత పెరిగిందంటే నెట్ఫ్లిక్స్ దీన్ని బ్యాన్ చేయక తప్పలేదు. ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీ గుట్టును బయటపెట్టే ఈ సినిమాను కూడా రెండు వేల పదిహేడులో రిలీజ్ చేశారు. కానీ వియత్నాం బిజినెస్ లాబీ పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకురావడంతో ఈ సినిమాను బ్యాన్ చేశారు. ఈ సినిమాను కూడా వివాదాస్పదమైన సీన్స్ కారణంగా బ్యాన్ చేశారు. రెండు వేల పదిహేడులో రిలీజ్ అయిన ఈ సినిమాను జర్మనీలో స్ట్రీమింగ్ చేయలేదు. ఎందుకంటే సినిమాలో విపరీతమైన హింస, ఇంకా ఇతర అభ్యంతరకరమైన సీన్స్ ఉన్నాయి. విమర్శల తర్వాత దీన్ని బ్యాన్ చేశారు. The Last Temptation of Christ ఈ సినిమాలో యేసుక్రీస్తు తల్లి మేరీ శారీరక సంబంధం పెట్టుకోవడం, సాతాను యేసును శోధించడం చూపించారు. సినిమాలో కొన్ని అభ్యంతరకర సీన్స్ ఉండడం వల్ల చాలామంది ఇది దైవదూషణ అని చెప్పి దీన్ని బ్యాన్ చేయించారు. ఈ సినిమాలో కూడా దేవుడి గురించి చాలా అభ్యంతరకరమైన విషయాలు చూపించారు. దీంతో ఎంతోమంది మనోభావాలు దెబ్బతినడంతో దీన్ని ఓటీటీ నుండి తీసేశారు. ఓటీటీ ప్లాట్ఫామ్లలో కంటెంట్ విడుదల సులభం అయినప్పటికీ కొన్నిసార్లు వివాదాల కారణంగా నిషేధానికి గురవుతుంది. కంటెంట్ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరాన్ని ఇది స్పష్టం చేస్తుంది. ఈ ఐదు థ్రిల్లర్ సినిమాలు అలాంటి కోవలోనివే.